ఆస్తి ఉంది, కొడుకు ఉన్నాడు, వారసుడు లేడు అనుకున్నాడు, వారసుడు కూడా అయిపోయాడు, అన్నీ బాగున్నాయి. అయితే ఇప్పుడు ఆ వాక్యము తన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. తన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. ఏ రూపంలో? నీకొకడే కొడుకు ఉన్నాడు కదా, వాడిని నాకు ఇచ్చేయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన కనిపించకుండానే ఆశీర్వదించాడు, కనిపించకుండానే మళ్ళీ ఏమంటున్నాడు? పరీక్ష పెడుతున్నాడు. నీ కొడుకుని నాకు ఇస్తావా ఇయ్యవా అన్నట్లుగా దేవుడు అతని విశ్వాసాన్ని పరీక్షించాడు. ఇతని విశ్వాసం క్రియలతో కార్యసిద్ధి కలగజేస్తుందా లేకపోతే కార్యసిద్ధి కలగజేయదా చూద్దాం అనుకున్నాడు దేవుడు. తన విశ్వాసాన్ని కలిగిన పరీక్షలో అతను నెగ్గాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలగజేసిననియు క్రియల మూలకంగా అతని విశ్వాసము సంపూర్ణమైనదనియు గ్రహించుచున్నాము కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. 26వ వాక్యంలో ప్రాణం లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. నా ప్రియా సహోదరులారా, దేవుని కొరకు నిలబడినప్పుడు మన విశ్వాసము క్రియలు దాల్చాలి. క్రియలు దాల్చాలి. క్రియలు లేకుండా విశ్వాస ప్రయాణాన్ని ముందుకు కొనసాగించడము కరెక్ట్ కాదు. అగ్ని లాంటి పరీక్షలు మనకు వచ్చినప్పుడు మన విశ్వాసం బయటపడుతుంది.